బుచ్చిరెడ్డిపాళెంలో పంచాయతీ సిబ్బందికి శిక్షణా కార్యక్రమం నిర్వహించారు ఎంపీడీఓ నారాయణ రెడ్డి. ఈ సందర్భంగా ప్రభుత్వ పథకాలు అమలు తీరుపై వారితో చర్చించారు. పలు అంశాలపై గ్రామాల్లో తెలియజేయాలని, వస్తున్న పథకాలు, అమలవుతున్న పథకాలపై ప్రతి పౌరుడికి తెలిసి ఉండాలని, ఆ విధంగా గ్రామ సచివాలయాలు పనిచేయాలని ఆయన పేర్కొన్నారు.
అవకాశం ఉందా? ఇవన్నీ.
కాబట్టి చూడాలని చెప్పి కోరుతూ, దీంట్లో చెప్పిన విషయాలు ఏమన్నా మీకు ఏమన్నా ఏమన్నా అర్థం కాకపోయినా డౌట్స్ ఉంటే ఒకసారి ఇప్పుడు అదే ఇప్పుడు మిమ్మల్ని క్రాస్ చెక్ చేసుకోమని చెప్పింది అది. ఎందుకంటే వీళ్ళు పెట్టిన లిస్టుకి మీ దగ్గర ఉన్న లిస్టుకి తేడా ఉందా? మీరు మాట్లాడిన తర్వాత ఒకసారి మన అన్ని ఏదో లైన్ డిపార్ట్మెంట్ ఒక్కొక్కరు వాళ్ళ క్వశ్చన్స్ కూడా తెచ్చుంటారు కాబట్టి వాళ్ళు ఒకసారి చదివి చెప్పాలి. ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడే రెక్టిఫై చేసుకోవాలి. అదర్స్ కూడా నువ్వు చెప్పే దాంట్లో లేదనుకోండి, మనం అది కూడా చూపించాలి. హౌస్ సైట్స్ మీరు ఇందాక చెప్పారు కదా, ఏడు ఆప్షన్సే కాకుండా ఇవి కాకుండా అదన
ఉందా అని పెట్టాను సార్.
ఓకే,
ఇప్పుడు నిన్న ఇచ్చినటువంటి ప్రొఫార్మాలో మనకు ఎయిట్ ఇచ్చారు కదా సార్ చివర్లో.
అదే ఇప్పుడు నేను చెప్తున్న ఆప్షన్స్ అనేది ఏడు కాకుండా అదర్స్ కూడా చేసుకోవచ్చు.
కావాల్సి ఇవి వాళ్ళకి కావాలి కావాల్సినవి పెట్టాలా సార్ ఇందులో?
ఈ డౌట్ ఏంది?
పీ ఫోర్ సర్వేలో మేము ఎలక్ట్రిసిటీ ఉంది అని ఒకరికి పెట్టాం సార్, ఎస్ అని వచ్చింది.
ఓకే,
సో ఇప్పుడు ఇక్కడ ఎలక్ట్రిసిటీ గురించి అడిగినప్పుడు వీళ్ళకి అవసరం లేదని నోనే కదా సార్ పెట్టాల్సింది.
అంతే. వాడు వాడు ఉన్నప్పుడు కదా మనకి వాడికి అవసరం, మనకి వాడికి లేనప్పుడు మనం దాన్ని వాడికి ఉన్నారు.
నో.
మేము వెళ్ళిపోతాం మాకు ఎందుకు అని చెప్పి ఇప్పుడు నేను ఎందుకంటున్నానంటే, ఇప్పుడు నేను చెప్పిందంటే డౌట్ ఉందా? మీరు ఎక్కడ పోయినా ఇదే నేను చెప్తున్నా. అందుకని ముందు మనం మన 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 డ్యూటీ మనం కానీ చేసుకుంటూ పోతే మన జోలికి ఎవరు రారు, మన సేఫ్ సైడ్లో ఉంటాం. నేను అదే చెప్తున్నా, ఏ సచివాలయ సిబ్బంది ఎవరైనా కూడా వాళ్ళు డ్యూటీకి వెళ్ళేసి ఇన్ టైంలో అటెండ్ అయ్యి బయోమెట్రిక్ వేసిన తర్వాత మూమెంట్ రాసుకొని మీ డ్యూటీస్ మీరు వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఏ ఫైనాన్స్ ఉన్నాయి, ఏ నాన్ ఫైనాన్స్ ఉన్నాయి, దాన్ని డివైడ్ చేసుకుని ముందుగా మనం అందరూ ఎంప్లాయీస్ ఉన్నాం కాబట్టి ఒక్కొక్క ఫంక్షన్ ఫంక్షనరీకి ఒకరే కాకుండా ఎన్నైనా తీసి మనం ఎన్ని అయితే సాల్వ్ చేయాలో చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఈ బంగారు తల్లి దీనికి సంబంధించి మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి దీని మీద ఎక్కువ రాబోయే రోజులు దీని మీద ఎక్కువ ఫోకస్ చేసే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు బ్లేమ్ చేస్తున్నారు. చూస్తున్న డైలీ ప్రతి మండే రోజు కలెక్టర్ గారి రివ్యూలో ఆ పీడీ గారు ఏం చేస్తున్నారంటే ఇదంతా సైడ్ ఏది ఉన్న డిఎల్ని ఏఎల్ని పక్కన పెట్టి ఉన్న ఎంపీడీ వాళ్ళు ఎవరైతే పూర్ పర్ఫార్మెన్స్ ఉన్న వాళ్ళకి మెమోలు ఇస్తున్నారు. చూడండి ఎంత దారుణం ఇది, ఎంతవరకు కరెక్ట్? ఎంపీడీ అనేవాడు ఏంటంటే మొత్తం మామూలుగా మానిటరింగ్ చేస్తాడు అంతే. ప్రతి సచివాలయకు ఒక స్పెషల్ ఆఫీసర్ ఇచ్చాం, ఇచ్చామా? దీన్ని ఫాలోఅప్ చేసుకోవాల్సింది ఎవరు? ఏఈ హౌసింగ్ వదిలేసి ఎంపీడీ ఏం చేస్తాడు? అందుకని మేము కూడా ఒక నిర్ణయానికి వచ్చాం. మండలంలో ప్రతి సచివాలయ పరిధిలో ఉండే అన్ని లేఅవుట్స్ సంబంధించి అసలు ఎన్ని లేఅవుట్స్ ఉన్నాయి, పంచాయతీ అభివృద్ధి సూచిక వర్షన్ టూ దాని మీద వన్ డే ట్రైనింగ్కి పిలవడం జరిగింది.
ఇది గతంలో కూడా చేస్తున్నాం. కాకుంటే గతంలో పీడిఐ అంటే పంచాయతీ డెవలప్మెంట్ ఇండెక్స్ అని గతంలో మనం చేసాము. దాన్ని మార్పు చేసి ఈ సంవత్సరంలో దాన్ని పిఏఐ అంటే పంచాయతీ అడ్వాన్స్ సూచిక దీనికి సంబంధించి మామూలుగా చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే లాస్ట్ టైం మనకి ఐదు వందల డెబ్బై ఏడు ఇండెక్స్ ఉంటే దీంట్లో ఓన్లీ వన్ సిక్స్టీ ఫోర్కే కుదించి చేయడం జరిగింది. మనకి గ్రామ పంచాయతీలో ఉండే పదిహేడు లైన్ డిపార్ట్మెంట్లు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సంబంధించిన క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి తప్పులు లేకుండా చేస్తే మనకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అవార్డులో పంచాయతీ కానీ సెలెక్ట్ అయితే మనకి అవార్డు కింద ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి కోటి రూపాయలు కూడా ఉంది. మీకు తెలుసు, గతంలో కూడా మనకి అన్నమయ్య డిస్టిక్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా మన బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కూడా ఎక్కడ కూడా తప్పులు తావేయకుండా అందరూ కూడా కరెక్ట్గా తయారు చేసి మనం ఇది కానీ పంపిస్తే మనకి ఎక్కువ అవార్డు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి సచివాలయంలో కూడా సచివాలయ సిబ్బంది అందరూ కూడా కూర్చొని మీరు ఈ మీరు ఏదైతే మీకు ఇచ్చిన క్వశ్చన్స్ ఇక్కడ తప్పు లేకుండా సబ్మిట్ చేస్తే మనం దాన్ని మండలం నుంచి మన జిల్లాకు పంపించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దయచేసి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్తున్నాను. ఈరోజు అందరూ కూడా ఈరోజు సుమారు మన పదమూడు పంచాయతీకి సంబంధించి కూడా దాదాపు డెబ్బై మంది సచివాలయ సిబ్బంది కూడా అటెండ్ అయ్యారు. ఇది ఆఫ్టర్నూన్ కూడా ఉంటుంది కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ పూర్తి స్థాయిలో ఇది అవగాహనతో ఈ ట్రైనింగ్లో తీసుకోవాలని చెప్పి అందరూ కూడా నేను మరి మరి కోరుతున్నాను.